ఈరోజు మనం నేర్చుకున్నాము సౌందర్య లహరిలోని ఇరవై ఆరవ శ్లోకము మరియు దాని వివరణ.
విరించి పంచత్వం రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం. వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలిత దృశ్యా మహాసంసారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ.
దీని తాత్పర్యం ఏమనగా, ఓ అమ్మ, సృష్టికర్త అయిన బ్రహ్మ మరణాన్ని పొందుతాడు, విష్ణువు స్థితినాశనం చెందుతాడు, శివుడు సంహారాన్ని ఎదుర్కొంటాడు, కుబేరుడు కూడా నాశనం అవుతాడు, ఇంద్రాణి సహితం అలసట లేని దేవతలు కూడా మరణాన్ని సమీపిస్తారు. కానీ ఓ దేవి, ఈ మహాసంసారంలో నీ భక్తుడు నీ కృప వలన సంచరిస్తూ రక్షణ పొందుతాడు. ఈ తా ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, మొదటి మూడు లైన్లు అసలు శ్లోకంలోని విధంగానే ఉన్నాయి. అవి దేవతలైన బ్రహ్మ, విష్ణువు, శివుడు, కుబేరుడు మరియు ఇంద్రాణి వంటి అలసట లేని దేవతలు కూడా కాలానికి లోనే మరణాన్ని ఎదుర్కొంటాయని సూచిస్తారు. అయితే సవరించిన నాలుగవ లైన్లో దేవి యొక్క భక్తుడు త్వత్పతిహి అంటే ఈ సంసార సముద్రంలో ఆమె కృపచేత విహరిస్తూ రక్షణ పొందుతాడని చెబుతోంది. అంటే సంసారంలోని అన్ని జీవులు కాలానికి లోనవుతాయి, కానీ దేవీ భక్తుడు ఆమె కృపచేత సంసార బంధనాల నుండి విముక్తి పొంది ఆమె రక్షణలో స్వేచ్ఛగా విహరిస్తాడట. ఇది దేవి యొక్క శక్తి మరియు భక్తి యొక్క గొప్పతనాన్ని సూచిస్తుంది. అలాగే ఈ శ్లోకం భక్తులకు దేవీ శరణాగతి యొక్క ప్రాముఖ్యతను కూడా బోధిస్తుందండోయ్. అలాగే ఈ శ్లోకం ఇప్పటి ఆధునిక తరానికి ఉపయోగపడే ఎలా ఉపయోగపడుతుంది అంటే, రోజు ఈ శ్లోకాన్ని భక్తితో పఠించడం ద్వారా దేవి యొక్క దివ్య కృపను పొందవచ్చని విశ్వసిస్తారు. ఇది ఒత్తిడి మరియు ఆందోళనలతో కూడిన ఆధునిక జీవితంలో మానసిక శాంతిని అందిస్తుంది. ధ్యానము లేదా జపంలో భాగంగా ఈ శ్లోకాన్ని ఉపయోగించడం వల్ల మనస్సు స్థిరంగా ఉండి ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది. మానసికంగా ఈ శ్లోకం సంసార బంధనాల నుండి విముక్తి గురించి చెప్పడం ద్వారా ఆధునిక జీవనంలోని సవాళ్లను ఎదుర్కొనేందుకు ఆత్మవిశ్వాసాన్ని మరియు ఆశావాదాన్ని అందిస్తుందట. ఆచరణాత్మకంగా ఈ శ్లోకం యొక్క సందేశం యువతకు కష్ట సమయాల్లో దేవీ శరణాగతిని ఆశ్రయించమని, సమస్యలను సమతుల్యంగా ఎదుర్కొనేందుకు ప్రేరణనిస్తుంది. ఉదాహరణకు ఉద్యోగ ఒత్తిడి లేదా వ్యక్తిగత సమస్యల సమయంలో ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా మనస్సు ప్రశాంతంగా ఉండి సమస్యలను ధైర్యంగా ఎదుర్కొనే శక్తి లభిస్తుందట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Talam Tatwam.